ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటూ, ఫ్రెండ్స్, మన కర్మలు తీరగానే మన జీవితం భలే మారిపోతుంది. నిజం నేను చెప్పేది. ఎలా అంటే, తుఫాను వచ్చి వాతావరణాన్ని అల్లకుల్లాలుగా చేసి కొంతసేపటికి శాంతిస్తుంది. అప్పుడు చిటుక్కున మబ్బులు తొలగిపోయి వాతావరణం ప్రశాంతంగా అవుతుంది చూసారా, అలా అన్నమాట. కర్మలు తీరగానే మన జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. మనం అనుకున్న కోరుకున్న జీవితం మనకి ఖచ్చితంగా వస్తుంది. నిజం నేను చెప్పేది. నిజం అని ఎలా చెప్పగలరు అంటున్నారు. నా జీవిత అనుసారం చెబుతున్నా. ఇప్పటికి నా కర్మలు తొలగినట్టున్నాయి. నేను పవిత్రంగా, స్వచ్ఛంగా, న్యాయంగా కోరుకున్నవి అనుకున్నవి ఇప్పుడు తీరుస్తున్నాడు నా శివయ్య. ఫ్రెండ్స్, మన జీవితంలో కర్మానుసారం లేక ఇతర కారణాల వల్ల ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. ఒక్కొక్కసారి అయితే మరీ దారుణంగా ఎటు చూసినా అంధకారమే, ఎందుకురా ఈ జీవితం అనిపిస్తుంది. అప్పుడు మనలను నడిపేది, మనకి ఉండవలసినది మంచి చెడు కాదు, మన మీద మనకు నమ్మకం. జీవితంలో మన నమ్మకం ఎన్నిసార్లు ఒమ్ము అయినా మన మీద మనకి ఉన్న నమ్మకం వదులుకోకూడదు. మనల్ని మనం నమ్మే అలవాటు మాత్రం మన నుండి దూరం చేసుకోకూడదు. అదే మన బలం. మన జీవితాన్ని నమ్మకమనే పునాదిపై నిలబెడితే దుఃఖం దరిచేరదు. ఆ నమ్మకం ఎలా ఉండాలి అంటే మర్రి చెట్టులా నాటుకోవాలి మన మనసులో. ఎలా చెప్పగలరు అంటారేమో. ఇది పుస్తకాలు చదివి లేదా విని చెబుతున్నది కాదు. నా ఆనందానికి రహస్యం, నా జీవితానికి నమ్మకం అనేది అద్భుతమైన మెడిసిన్. ఫ్రెండ్స్, మీరు చదువుతూ మనసులో ఇలా అనుకుంటున్నారు కదా, మీ జీవితంలో అనుకున్నవి అన్నీ ఎవ్వరూ ఎదురు చెప్పకుండా అందరి సహాయ సహకారాలతో సాధించి ఉంటారు. అలాగే మీ జీవితంలో మిమ్మల్ని ఎవ్వరూ బాధ పెట్టలేదు, మోసం చెయ్యలేదు ఏమో, అందుకే అలా అంటున్నారు అని.
మీ ఆలోచన పొరపాటు. జీవితం అనే పరీక్షల్లో ఆనందం, సంతోషం అనే కామన్ సబ్జెక్ట్లో 5 మార్క్స్ కూడా లేవు నాకు. కానీ ప్రతి క్షణం ఆనందంగా సంతోషంగా ఉంటాను. ఎవరిని నిందించను. ఎందుకంటే నా కర్మలు అనుసారం నా జీవితం అని నా నమ్మకం. ఎదుటివాళ్ల నుంచి ఎదురయ్యే సంతోషంలో, బాధలో నాదే బాధ్యత. నా బాధ్యత, నా ప్రమేయం లేకుండా నన్ను ఎవ్వరూ సంతోష పెట్టలేరు, బాధ పెట్టలేరు. ఆ సంగతి ప్రతి నిమిషం నా ఎరుకులో ఉంటుంది. అమ్మగా చెప్తున్నా, జీవితంలో ప్రతి నిమిషం మీ జీవిత ప్రయాణం అద్భుతంగా సాగాలి అంటే ఈ మాటలు సాధ్యమైనంత వరకు పాటించండి. మనపై మనకు నమ్మకం ఉండాలి. అలాగే ఏదైనా సాధించగలమనే నమ్మకం మనలో ఉండాలి. అలా ఉండాలి అంటే మొట్టమొదట మనం ఏంటో మనకు తెలియాలి. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో తెలియాలి. అంటే మన మానసిక స్థితిగతుల గురించి, మన ఆలోచన గురించి, మన మాటల గురించి, మన చేతల గురించి మనకు తెలియాలి. అలాగే మన శక్తియుక్తుల గురించి తెలియాలి. అంటే మనం ఏంటి మనకు సంపూర్తిగా తెలియాలి. ఎప్పుడైతే మనపై మనకు స్వస్థత ఉంటుందో, మనపై మనకు అవగాహన ఉంటుందో, మనం మన జీవితంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో పరిపూర్ణత, సృష్టత వస్తుంది. అప్పుడు సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకొని సరైన అడుగులు వేయగలుగుతాం. అలా ఎప్పుడైతే ఉన్నామో మన లోపల ఆత్మవిశ్వాసం మరింత పెరిగి మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అప్పుడు ఎవ్వరినీ తప్పుపట్టం. ఎవ్వరు ఎలా ఉన్నా పిచ్చి పిచ్చి ఆలోచనలు, వాటి ద్వారా వచ్చే కోపం, బాధ, దుఃఖం దరిచేరం. అప్పుడు ఎంచక్కా ఆ తండ్రి పరమాత్మ పాదాల చెంత చేరు వరకు మనకు ఆనందమే ఆనందం. ఓం నమః శివాయ. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ.